Telangana మాజీ ముఖ్యమంత్రి KCR తనయ MLC కల్వకుంట్ల కవిత Delhi లిక్కర్ కుంభకోణంలో దాదాపు గత 5 నెలలుగా తీహార్ జైల్లో ఉన్నారు. ఇక ఈ కేసులో తాజాగా Supreme Court లో విచారణ జరగగా Supreme Court కవితకు బెయిల్ మంజూరు చేసింది. బెయిల్పై బయటికి వచ్చిన కవితను తండ్రి KCR ఫోన్లో పలకరించారు. బిడ్డ ఎట్లున్నో, పానం మంచిగున్నదా అంటూ కవితను KCR క్షేమ సమాచారం అడిగారు. మంగళవారం రాత్రి తిహార్ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కారులో కూర్చోగానే కవిత తన తండ్రి KCR కు ఫోన్ చేసి మాట్లాడారు అని సమాచారం. నాన్న అని పిలుస్తూ కవిత తన తండ్రి గొంతు విని భావోద్వేగానికి గురయ్యారు. కాసేపటి దాకా కవిత నోటి వెంట మాటలు రాలేదని, తండ్రి గొంతు వినగానే ఒక్కసారిగా కవిత కన్నీటి పర్యంతమయ్యారని సమాచారం. ఈ సందర్భంగా ఫోన్లో కుమార్తెతో మాట్లాడిన KCR కుమార్తెను ఓదార్చి బిడ్డ ఎట్లున్నో, పానం మంచిగున్నదా అంటూ కుశల ప్రశ్నలు అడిగారు. అంతేకాదు, బాధపడకు, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో అంటూ KCR కవితకు జాగ్రత్తలు చెప్పారు. కవిత కూడా KCR ను మీ ఆరోగ్యం ఎలా ఉంది, బాగున్నారా అంటూ కుశల ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. ఇక తిహార్ జైలు నుంచి విడుదలైన కవిత నిన్న రాత్రి Delhi లోనే ఉన్నారు. భర్త అనిల్, సోదరుడు KTR, ఇతర కుటుంబ సభ్యులతో కలిసి నేడు మధ్యాహ్నం ఆమె హైదరాబాద్ చేరుకోనున్నారు. హైదరాబాద్కు వచ్చిన తర్వాత వెంటనే ఎర్రవల్లిలోని KCR ఫామ్ హౌస్ వద్దకు కవిత వెళ్లి తండ్రిని కలవనున్నారు. కవిత జైలు పాలు అయినప్పటి నుంచి బయటకు మాట్లాడుతున్నప్పటికీ తీవ్ర ఆవేదనలో ఉన్న KCR తన గుండెల్లో అగ్నిపర్వతాన్ని మోస్తున్నట్లు కవిత అరెస్టు విషయంలో స్పందించారు. తన బిడ్డ ఏ తప్పు చేయలేదని బల్లగుద్ది మరీ చెప్పారు. తాజాగా కవిత కూడా అదే విషయాన్ని స్పష్టం చేసిందే. నేను KCR బిడ్డను, ఏ తప్పు చేయలేదు. నేను మొండిదాన్ని, నన్ను జైలు పాలు చేసి జగమొండిని చేశారు. ప్రజాక్షేత్రంలో తప్పనిసరిగా పోరాటం చేసి తీరుతానని తేల్చి చెప్పారు. తాజా పరిణామాలతో తండ్రి కూతురు మధ్య బాండింగ్పై BRS నేతలు మాట్లాడుతున్నారు.